Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనకి డిసెంబర్ ఒకటవ తారీఖు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. శక్తివంతమైనది అని ఎందుకన్నానంటే మనకి ఈ అమావాస్య అనేది ఆదివారం రాబోతుంది. అందులో మనకు కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి దీన్ని కార్తీక అమావాస్య లేకపోతే కార్తీక ఆదివారం అని చెప్పి ఇట్లా మనం ఏదైనా అనుకోవచ్చు. అంటే మనకి ఈ అమావాస్య ప్లస్ ఆదివారం ఏంటంటే చాలా శక్తివంతమైనది అనమాట. ఇలాంటి రోజున మీరు ఏ పరిహారం చేసినా కూడా మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. అమావాస్య రోజున ఏంటంటే పరిహారాలకు పెట్టింది పేరు. ఏ మీకు ఏ విడి రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసినా కూడా చాలామంది అంటారు మనం ఇష్టపడే వాళ్ళ కోసం ఏంటి చాలా రకాలైనటువంటి పరిహారాలు చెప్పుకుంటా వస్తున్నాము, అక్క మేము పరిహారాలు చేస్తున్నాం కానీ మాకు రిజల్ట్ రావట్లేదని కొంతమంది బాధపడుతున్నారు. అది చాలామందికి కూడా రిజల్ట్ వస్తుంది, కొంతమందికి రావటంలా. ఎందుకంటే కొంతమంది మొండిగా మొండి సమస్యలు, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఏంటో మనకు పూర్తిగా తెలియదు కాబట్టి అలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళు మీరు ఈ అమావాస్య రోజున, ఈ ఆదివారం రోజున ఈ పరిహారం కనుక చేసుకుంటే రేపు డిసెంబర్ ఫస్ట్ తారీఖు మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వెంటనే వచ్చిద్ది. కాబట్టి నేను అందుకే ఒక ఒక ఐదారు రోజులు ముందుగానే మీకు ఇది చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అబ్బాయి అమ్మాయి కోసమైనా చేసుకోవచ్చు, అమ్మాయి అబ్బాయి కోసమైనా చేసుకోవచ్చు, భార్య భర్తలైనా చేసుకోవచ్చు. ఇట్లా మీకు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా దూరం అయితే, లేదా ప్రేమించుకునే వాళ్ళు పట్టించుకోవటం లేదు, అవాయిడ్ చేస్తున్నారు, వన్ సైడ్ లవ్ చేస్తా మేము ఇష్టపడుతున్నామని ధైర్యంగా చెప్పలేకపోతున్నాము అంటే ఫ్రెండ్గా మాత్రమే ఓకే చేస్తారు కానీ వన్ సైడ్ లవ్ చేస్తున్నామంటే వాళ్ళు ఏంటి అగ్రీ చేయరు. కొంతమంది ఏంటి కొంతమంది ప్రేమ ఎలా ఉంటుందంటే ఇష్టంగా ఇంట్రెస్ట్గా మాట్లాడతారు, మెసేజ్లు పెట్టుకుంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మళ్ళీ తీరా వచ్చేటప్పటికి వాళ్ళకేంటి ఇగోలు, ఆ ఇగోల వల్ల దూరం అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను తప్పు చేశానా నేను తప్పు చేశానని చెప్పేసేసి దూరాలుగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా ముందు వాళ్ళే పలకరించాలి అది ఇది అని చెప్పేసేసి ఇట్లా రకరకాల కారణాల వల్ల, థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, ఇట్లా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క సమస్య. మనకేంటంటే డబ్బు అనేది లైఫ్లో ఒక భాగం, కానీ లైఫ్లో డబ్బు అనేది లేకపోతే ఏది నడవదు. కానీ మనం ప్రేమించే వాళ్ళు, మన మనసుకు నచ్చిన వాళ్ళు, అది భార్యాభర్తలైనా ఇష్టపడే వాళ్ళైనా వాళ్ళు మన లైఫ్లో లేకపోతే ఏంటంటే లైఫ్కి ఏంటి ఇంట్రెస్ట్ ఉండదు, అర్థం ఉండదు, ఏ పని మీద ధ్యాస ఉండదు. పొద్దుగూకులు ఫోన్లు పట్టుకోవటం, మెసేజ్లు పెట్టుకోవటం, వాళ్ళు ఏమైనా మెసేజ్ చేశారా, వాళ్ళకి ఫోన్ చేద్దామా, వాళ్ళు ఎక్కడుంటారో ఏమో, చెయ్యొచ్చో లేదో, లేదా ఏమన్నా అనుకుంటారేమో, ఇట్లా రకరకాల కారణాలు. ఇట్లా ఇలాంటి వాటి వల్ల ఏంటంటే మైండ్ మొత్తం కూడా అదే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. ఏ పని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది కుదరదు. అట్లా అలాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం వందలో తొంభై మంది ఎలా ఉంటున్నారంటే ఈ ప్రేమించుకునే వాళ్ళైనా ఇష్ట ఇష్టపడే వాళ్ళ మధ్యలో నైంటీ పర్సెంట్ అది అబ్బాయిల్లో అవ్వచ్చు, అమ్మాయిల్లో అవ్వచ్చు. ఒకళ్ళేమో బాగా అంటే లెవెల్గా సిన్సియర్, అంటే గట్టిగా మొండిగా తగ్గరు వాళ్ళు. అంటే ఎంతసేపటికి యువతలో వాళ్ళు తగ్గాల్సిందే కానీ వాళ్ళేంటి తగ్గదు తగ్గరు అసలు. అలా తగ్గకుండా చాలా గట్టిగా ఉంటా ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ మొండితనం చూసి వీళ్ళు ఫస్ట్లోనే ఏంటి కొంచెం లొంగుతారనమాట. ఆ లొంగటం లొంగటం ఇక వాళ్ళు అదే పై చేయి వాళ్ళు మెయింటైన్ చేస్తారు, వీళ్ళు తగ్గటం వీళ్ళకి అలవాటు అయిపోతూ ఉంటుంది. అలాంటి మొండి మనుషుల్ని మన దారికి లాక్కొచ్చేటటువంటి అద్భుతమైనటువంటి పరిహారం మీరు సింపుల్గా ఆ అమావాస్య రోజున, ఆదివారం రోజున మర్చిపోకుండా చేసుకోండి. మంచి రిజల్ట్ రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా అద్భుతమైనటువంటి పరిహారము. దీనికి వచ్చేటప్పటికి మీకు ఖర్చు అనేది లేదు. చాలా సింపుల్గా ప్రతి ఒక్కరు చేసుకోగలిగినటువంటి పరిహారం. ఆ పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఆ రోజున అమావాస్య రోజున ఉదయాన్నే లేచి చక్కగా మీకు చేయగలిగితే చన్నీటి స్నానం చేయండి. చన్నీటి స్నానం చేస్తే చాలా మంచిది. ఒకవేళ చేయలేము మేము అని అనుకుంటే గోరువెచ్చటి నీటితోనైనా చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలా స్నానం చేసేసి మీరు మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా సరే, చాలామందికి ఇళ్ళ దగ్గరలో ఉంటా ఉంటాయి రావి చెట్లు, ఇళ్ళ దగ్గర కానీ లేకపోతే మీకు గుడికి బయట, గుడి లోపల కాకుండా గుడి బయట కానీ, ఇట్లా మీ ఇంటి ఆవరణలో ఎక్కడ ఉన్నా సరే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ చెట్టు ముందల కొంచెం శుభ్రం చేసేసి ఏదన్నా ఆకులు కానీ ఏదన్నా డస్ట్ కానీ చెత్త చెదారం ఏమైనా ఉంటే కొంచెం చేత్తో కొంచెం అట్లా ఊది కానీ అట్లా చేత్తో కొంచెం అట్లా తీసేసి అక్కడ మీరేం చేస్తారంటే ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె అని ఉంటుంది, ఆ ఆవాల నూనెను పోసేసి ఆ ప్రమిదలో మీరు పన్నెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి.
పన్నెండు ఒత్తులు అంటే ఇక్కడ రెండు ఒత్తులు కలిపి ఒక్కొక్క ఒత్తిగా అట్లా కలిపేసేసి పన్నెండు ఒత్తులు వేయండి. పన్నెండు ఒత్తులు వేయటం వలన చాలా మంచి జరుగుతుంది. అంటే దాన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. పన్నెండు ఒత్తులు వేస్తున్నాం కాబట్టి ఆదిత్య దీపం అంటాం అనమాట. ఇక్కడ పన్నెండు అనేది మనకి చాలా విశిష్టమైనది, సూర్యునికి ఇష్టమైనటువంటి నెంబర్ అనమాట పన్నెండు. అట్లా మనం పన్నెండు ఒత్తులు రెండు ఒత్తులు కలిపి ఒక్కొక్కటిగా కలిపేసేసి మనం ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు చక్కగా ఆ చెట్టుకు ఎదురుగా పెట్టేసేసి దీపాన్ని వెలిగించండి. మట్టి ప్రమిదలో వెలిగించండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే మీ మనో అంటే మీ మనసులో ఏ కోరిక కోసమైతే చేస్తున్నారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్ట దీపం అనమాట. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. అమావాస్య రోజున వెలిగిస్తున్నాం కాబట్టి మీరు ఉదయం పూటైనా అవ్వచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే, ఎప్పుడైనా సరే ఆ రోజున మీరు వెలిగించుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. ఖచ్చితంగా మీకు ఎవరి దగ్గర నుంచి అయితే ఫోన్ రావాలనుకుంటున్నారో, ఎవరైతే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా మార్పు వచ్చి వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఎప్పుడైనా సరే మీ దగ్గరకు రాకుండా ఉండరు. అందులో మీకు ఎటువంటి డౌట్ లేదు, ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి. ఇక్కడ రావి చెట్టు అని మనం ఎందుకు చెప్పుకున్నామంటే ప్రత్యేకంగా రావి చెట్టు అంటే మనకి దేవతా వృక్షం అన్నమాట. ఆ రావి చెట్టుకి చెంబుడు నీళ్లు పోసిన తర్వాత పోసేసి మీరు చెట్టుకి ఏంటి చక్కగా చెంబుడు నీళ్లు కూడా పోయండి. అలా పోయటం వలన చాలా మంచి జరుగుతుంది. తర్వాత మీరు ఈ దీపాన్ని వెలిగించండి. ఇట్లా పన్నెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించేసి మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక చెప్పుకొని ఆ చెట్టు చుట్టూతో పన్నెండు సార్లు ప్రదక్షిణలు చేయండి మర్చిపోకుండా. అలా చేసిన తర్వాత మనకేంటి ఇక్కడ ఈ ఇది అమావాస్య రోజున చేసుకునేటటువంటి పరిహారం కాబట్టి ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసుకోవచ్చు, లేదా ఉదయం టైంలోనైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే మిట్ట మధ్యాహ్నం ఆ టయాల్లో కాకుండా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. మనకి ఈ రావి చెట్టు అనేది ఏంటంటే ఇప్పుడు మనం ఇళ్లల్లో దేవుడి పటాల ముందర మనం ఎట్లాగైతే చేసుకుంటున్నామో అట్లా ఈ రావి చెట్టు ఏంటంటే అది దేవతలు ఉంటారనమాట ఆ చెట్లు. మనకి ఎదురుగా ప్రాణం ఉన్నటువంటి ఒక చెట్టు. అలాంటి చెట్టుతో చెట్టు కాడ మనం ఇట్లా ఈ దీపం వెలిగించడం వలన మీకు ఎంత మొండి సమస్య అయినా సరే, ఎంత మొండి మనుషులైనా సరే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీకు దిగి వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళరు. కావాలంటే మీరు రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరు, మీ దగ్గరకు వచ్చి తీరుతారు, మీ దారికి రావాల్సిందే. చాలా అద్భుతమైనటువంటి పరిహారం అన్నమాట ఈ అమావాస్య పరిహారాలు. అంటే ఏంటంటే ఎదురు చూస్తారు ఎప్పుడు అమావాస్య వచ్చిద్దా, ఎప్పుడు పరిహారాలు చేసుకుందామని. అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. అంత విశేషమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. ఇది మీరు డబ్బు కోసం అనుకోనైనా చేసుకోవచ్చు.
కొంతమంది ఇంట్లో రిలేటివ్స్ మాట్లాడట్లేదు, లేదా సిస్టర్స్ మాట్లాడట్లేదు, బ్రదర్స్ మాట్లాడట్లేదు, ఫ్రెండ్స్ మాట్లాడట్లేదు అని చెప్పేసి కొంతమంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా మీరు అనుకొని ఇట్లా చేసుకోవచ్చు. ఇలా ఇలా చేయటం వలన మీరు ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఫోన్ చేస్తారు. మీ భార్యాభర్తల మధ్య ఏదన్నా సమస్యలు ఉండి మీరు ఏమన్నా దూరంగా ఉంటా ఉంటుంటే వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, ఎక్కడికి వెళ్ళరు. మీరు భయపడొద్దు, చక్కగా మీరు నమ్మకంతో చేసుకోండి. ఇట్లా చేస్తున్నాము అని చెప్పేసేసి మీరు ఎవ్వరికీ చెప్పొద్దు. అట్లా మనసులో మీరు ఏదైనా సరే వాళ్ళ పేరు చెప్పుకొని, ఇష్టపడే వాళ్ళ కోసమైతే వాళ్ళ పేరు చెప్పుకొని, లేదా డబ్బు కోసమైతే మాకు డబ్బు కావాలి, ఇట్లా మీకు ఏ సమస్య ఉన్నా చెప్పుకోండి. జాబ్ కోసమైనా ఇట్లా ఏది చేసుకున్నా కూడా మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. ఇది మీరు ఒకవేళ మిస్ అయితే మీరు ఏ అమావాస్య రోజైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, మీరు కంగారు పడాల్సిన పని లేదు. అమావాస్య కాకపోయినా ఆదివారం రోజైనా చేసుకోవచ్చు. కాబట్టి అసలు దాని గురించి కంగారు పడాల్సినటువంటి పని లేదు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకొని వాళ్ళ సమస్య నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.